Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీకు భవిష్యత్తులో కష్టాలు రాకుండా ఉండాలంటే ఇప్పుడు పాటించుకోవాల్సిన సులభమైన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా సరే పూర్వజన్మ పుణ్య ఫలితం వల్ల ఈ జన్మలో కావలసినవన్నీ లభిస్తూ ఉంటాయి. పూర్వజన్మ పుణ్య ఫలితం తగ్గిపోతూ ఉంటే ఈ జన్మలో మీకు లభించేటటువంటి భోగాలు తగ్గిపోతూ ఉంటాయి. పూర్వజన్మ పుణ్య ఫలితం తగ్గటం వల్ల కానీ, పూర్వజన్మ కర్మ ఫలితాల వల్ల ఇబ్బందులు రావటం వల్ల కానీ సమస్యలు వస్తూ ఉన్నట్లయితే ఆ సమస్యల నుంచి బయటపడటానికి కొన్ని పరిహారాలు చేసుకోవాలి. అలాగే పూర్వజన్మ పుణ్య ఫలితం తగ్గిపోయినప్పటికీ భవిష్యత్తులో సమస్యలు రాకుండా ఉండటానికి కూడా ఆ పరిహారాలు విశేషంగా సహకరిస్తాయి. అంటే పుణ్యం బాగా సంపాదించుకోవటానికి, పుణ్యం మూటగట్టుకోవటానికి, భవిష్యత్తులో ఆ పుణ్యం మిమ్మల్ని కాపాడి మీకు ఎలాంటి సమస్యలు లేకుండా చేయటానికి కొన్ని పరిహారాలు విశేషంగా సహకరిస్తాయి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే 11 ఆదివారాలు నదీ స్నానం చేయటం. మీకు దగ్గరలో ఏదైనా నది ఉంటే ఆ నదిలో 11 ఆదివారాలు స్నానం చేయండి. కేవలం స్నానం చేయటం మాత్రమే కాదు, నదిలో స్నానం చేశాక రాగి చెంబులో నీళ్లు తీసుకొని తూర్పు దిక్కు వైపు తిరిగి ఆ రాగి చెంబులో ఉన్న నీళ్లు సూర్యుడికి అర్ఘ్యంలాగా విడిచిపెట్టండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు వెళ్ళేటప్పుడే బియ్యపిండి నీళ్లలో తడిపి కొన్ని ఉండలు తీసుకుని వెళ్ళండి. తడి బియ్యపిండి ఉండలు. మీరు నదిలో మోకాళ్ళ లోతు నీళ్ళలోకి దిగిన తర్వాత ఆ తడి బియ్యపిండి ఉండలు మీ చేతిలో పట్టుకొని క్లాక్ వైజ్ 3 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ 3 సార్లు మీకు మీరే దిష్టి తీసుకొని ఆ తర్వాత నదిలో వాటిని విడిచిపెట్టేయండి. ఇలా చేస్తే మీకు పూర్వజన్మలో వచ్చేటటువంటి కర్మల వల్ల ఇబ్బందులు ఉండవు. భవిష్యత్తులో కూడా మీకు కావాల్సినంత పుణ్య ఫలితం ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి 11 ఆదివారాలు నదీ స్నానం చేయటం, నదీ స్నానం చేశాక సూర్యుడికి అర్ఘ్యం వదలటం, నదిలో మోకాళ్ళ లోతు నీళ్ళలో నిలబడి బియ్యపిండిని తడిపి చేసినటువంటి ఉండలతో క్లాక్ వైజ్ 3 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ 3 సార్లు దిష్టి తీసి ఆ ఉండలు నీళ్ళల్లో వదిలిపెట్టడం చేయాలి. ఎన్ని ఉండలంటే ఎన్నైనా ఉండలు వినియోగించుకోవచ్చు, అందులో దోషం లేదు. మీ వీలుని బట్టి ఉండలు తీసుకోవచ్చు. అలాగే మీకు పూర్వజన్మ పుణ్య ఫలితం తగ్గిపోతున్నా భవిష్యత్తులో కష్టాలు రాకుండా ఉండటానికి, మీకు పుణ్యం సంపాదించుకోవటానికి సరస్వతీ దానశాంతి విధానం అని ఒక ప్రత్యేకమైన విధానం చెప్పారు. సరస్వతీ దానశాంతి విధానం అంటే ఏంటంటే, ఎక్కడైనా అనాథాశ్రమాల్లో చిన్నపిల్లలకు పుస్తకాలు, పెన్సిళ్ళు, పెన్నులు ఇలాంటివి పంచిపెట్టడం, అనాథాశ్రమంలో ఉన్న వాళ్ళకి కూరగాయలు ఆహార నిమిత్తమై అందించటం, అనాథాశ్రమంలో వాళ్ళకి నూనెలు అందించటం, దీన్ని సరస్వతీ దానశాంతి అనే పేరుతో పిలుస్తారు. ఇది మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు ఒక్కసారి చేసుకుంటే దానివల్ల కూడా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, సమస్త శుభాలు చేకూరుతాయి. భవిష్యత్తులో పుణ్యాన్ని సముపార్జన చేసుకుని అద్భుతమైన శుభ ఫలితాలు పొందటానికి ఈ పరిహారం కూడా విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఎవరైనా సరే ఆదివారం పూట దేవాలయం బయట ఉన్నటువంటి వృద్ధులకు, అంటే ఎవరైనా యాచన చేసేవాళ్ళు వాళ్ళలో వృద్ధులుంటే అలాంటి వృద్ధులకి తెల్లటి పదార్థాలు ఆహారంగా పంచిపెట్టండి. ఇలా 11 ఆదివారాలు చేయాలి. 11 ఆదివారాలు దేవాలయం బయట ఉన్నటువంటి వృద్ధులకు తెల్లటి పదార్థాలు ఆహారంగా పంచిపెట్టాలి. ఇలా చేయటం ద్వారా కూడా పూర్వజన్మ పుణ్య ఫలితాలు తగ్గిపోయినప్పటికీ భవిష్యత్తులో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. భవిష్యత్ అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు పుణ్యాన్ని సముపార్జన చేసుకోవటానికి ఈ పరిహారాలు విశేషంగా సహకరిస్తాయి. కాబట్టి జీవితంలో కష్టం అనేది ఎదురు చూడకుండా ఉండటానికి, అదేవిధంగా భవిష్యత్తులో మీకు పుణ్యం అనేది చేకూరటానికి ఈ పరిహారాలు చేసుకోండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే ఇంట్లో లలితా అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. పని మీద బయటికి వెళ్ళేటప్పుడు లలితా అమ్మవారి చిత్రపటాన్ని దర్శించి వెళ్ళండి. రాజరాజేశ్వరి అష్టకాన్ని స్మరించుకున్నా విన్నా కూడా అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.